peddapalli పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి తన వంతు సహాయం అందిస్తానని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ పేర్కొన్నారు. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకొని పునీతులైనారు. ఆలయ ప్రాంగణానికి చేరుకున్న పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణకు శ్రీవారి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు కొలిపాక శ్రీనివాస్, చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. తదనంతరం ఆలయ ప్రధాన అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ఆలయ ప్రాంగణం వరకు ఆహ్వానించారు. అనంతరం శ్రీవారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ.
ఏకాదశి నాడు ఈరోజు పెద్దపల్లి
వాయిస్ అది బంద్ చేస్తారు కొంచెం గట్టిగా మాట్లాడు.
peddapalliలో వెంకటేశ్వర స్వామి గారికి పెద్దపల్లి ప్రజల మీద వారి చల్లని చూపు ఉండాలని చెప్పి, మన రాష్ట్రం ఏదైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతుందో దాని నుంచి విముక్తి పొందాలని చెప్పి, ఈసారి ఈ సంవత్సరము పంటలు మంచిగా వచ్చి రైతన్నలు అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి, వాళ్ళ బాధలన్నీ తీరిపోయి అప్పులన్నీ తీరిపోయి ఒక అభివృద్ధి బాటలో మన రాష్ట్రము మన ప్రజలందరూ బాగుపడాలని చెప్పి ఈరోజు భగవంతుని ప్రార్థన చేసుకోవడం జరిగింది.
మైక్ బంద్ చేయి.
వారి చల్లని చూపు మన ప్రజలందరి మీద ఉండాలని చెప్పి ఈరోజు దేవుణ్ణి కోరుకోవడం జరిగింది. అదేవిధంగా కొత్తగా ఎన్నికైన అధ్యక్షులు, కమిటీ మెంబర్స్ అందరికీ నా శుభాకాంక్షలు. ఖచ్చితంగా నా ఎంపీ ల్యాడ్స్ తరఫున కూడా నేను మీ టెంపుల్కి నా
Thank you, thank you very much, thank you very much.
చూడ స్వామి అట్లా అనిపించిండు.
సహకారము డెఫినెట్లీ డెఫినెట్లీ నేను నా వంతు ఏం చేయగలుగుతానో టెంపుల్కి నేను ఉంటానని చెప్పి మళ్ళీ ఒకసారి మీ అందరికీ ప్రజలందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా.
జై శ్రీమన్నారాయణ.
ధన్యవాదాలు.
ఈరోజు పెద్దపల్లి స్థానికంగా ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర గోదా వెంకటేశ్వర స్వామి దర్శనానికి స్థానిక ఎంపీ గారైనటువంటి మా యువ నాయకుడు యువ కిషోరం, మరి గత పెద్దపల్లి అంటేనే కాకా ఫ్యామిలీ అనే విధంగా peddapalliకి ఒక పేరుంది. అలాగే ఆ పేరు నిలబెట్టుకునే విధంగా వారసత్వాన్ని కంటిన్యూ చేస్తూ పులి కడుపున పులే పుడుతుందన్నట్టుగా మరి కాకా కడుపులో కాకా వారసత్వం నుంచి పుణిపుచ్చుకొని కాకా వారసత్వాన్ని పుణిపుచ్చుకొని తనకంటే వంద రెట్లు అధికంగా పెద్దపల్లి అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లే విధంగా మరి యువకిషోరం పార్లమెంటులో తను గలమెత్తిందంటే పెద్దపల్లి ప్రస్తావన లేకుండా ఉండదు. పెద్దపల్లి పార్లమెంటు గురించి, పెద్దపల్లి అభివృద్ధి గురించి నిత్యం కొట్లాడుతూనే మా వంశీకృష్ణ అన్నగారు మరి ఈరోజు ఆ వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనాన్ని ఇక్కడ peddapalliలో నిర్వహించుకోవడం మా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీగా గెలిచి హెడ్ క్వార్టర్ నుంచి ఈ దేవాలయానికి వచ్చి పెద్దపల్లి ప్రజలంతా కూడా చల్లగా ఉండాలని చెప్పి ఆయన దేవుణ్ణి కోరుకోవడం ఏదైతే ఉందో అది పెద్దపల్లి ప్రజల అదృష్టంగా భావిస్తూ అన్నగారు వచ్చినందుకు స్వాగతం పలుకుతూ మా కమిటీ తరఫున, ఈ దేవాలయ అభివృద్ధి కమిటీ తరఫున అన్నగారికి కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.